అందరికీ నమస్కారములు. Shri Radhakrishna flute music channel by Naani Radha గారికి welcome. మనం ఇంతవరకు అరవై మూడు వీడియోలు కానడ ప్రకారంగా రాగాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అరవై నాలుగో వీడియో మనం కౌశిక్ కానడ అనేటువంటి దాని గురించి, కౌశిక కానడ, కౌశిక కానడ వేరేవి, కౌశిక కానడ మాలకం సంఘం భాగ్యశ్రీ వెంకటేశ్వర వేరు. ఇది కౌశిక్ కానడ అంటారు దీన్ని. ఇది కాఫీ దాటుకి చెందినటువంటి రాగం. ఇది పెంటటానిక్ స్కేల్ అంటారు దీన్ని, ఔడవ రాగం. ఇది ఔడవ షాడవ రాగం, అంటే రిషభం కలుపుతుంది. ఔడవ రాగం అంటే ఔడవ మనకి మనకి ఉదయ రవిచంద్రిక, ఇందులో అదే శుద్ధ ధన్యాసి ఉదయ రవిచంద్రిక అంటాం కదా, స గ మ ప ని స సా ని ప మ గ మ రి స, ఇదే మరి కౌశికి కానడ అంటే రాగం. ఆ గమరిస ప్రయోగాన్ని ఆ శుద్ధ ధన్యాసి రాగం లేదా ఉదయ రవిచంద్రిక రెండు ఒకటి ఇంచుమించు, రెండు ఒకటే, పేర్లు రెండు ఉన్నాయి తప్ప. అందులో గామరిస ప్రయోగం చేర్చడం వల్ల ఇది కౌశిక కానడ అనేటువంటి రాగం అయింది. ఈ కౌశిక కానడ అనేటువంటి కాఫీ దాటం అంటే భాగ్యశ్రీ మన కరహరప్రియకి సంబంధించినటువంటి కాఫీ అంటే కరహరప్రియ ఆ థాట్ అంటే. ఇది ఔరవ షాడవ రాగం. ఎక్కువ ఆ రిషభం అనేటువంటిది గామరస ప్రయోగంలోనే వస్తుంది తప్ప మిగిలినంతా కూడా సగమ పనిస సరిపమ గరిస సరిపమ గాస అదే ఎక్కువ వస్తుంది అనమాట. ఆ గమరిస గురించి ఆ రిషభం అనేటువంటి లైట్గా టచ్ అవుతుంది అనమాట. అండ్ ఇందులో వచ్చేటటువంటి స్వరాల స్వరాలు సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, కైసిక నిషాదం, షడ్జమం వచ్చేటప్పుడు ఇందులో దావితం అనేటువంటిది ఉండదు, రిషభం మాత్రం ఉంటుంది. అంచేతనే ఔడవ షాడవ రాగం అన్నాం అన్నమాట ఈ యొక్క కౌశిక కానడ రాగాన్ని. ఒకసారి ఇది ఆరోహణ అవరోహణ మనకి మనకి ఇప్పుడు ఉదయ రవిచంద్రిక శుద్ధ సన్యాసి రాగాలే, అది గామరస అనేటువంటి ప్రయోగం వస్తుంది అనమాట అదనంగా. చూడండి, సగమ పని పస సాని పమ గమ రే స నే స రే స ఇలా వస్తుంది అనమాట. సగమ పని పస సాని పమ గమ రే స నే రే స. దీని పక్కడు నీ ప గమ రే స నే స గ స నే స గ స అని నే స గ స నే నే స గ స. మరి వన్స్ అగైన్ స గ మ ప ని ప స స ని ప మ గ మ రే స ని రే స. పక్కడు ని ప గ మ రే స ని గా సా. ఈ విధంగా ఈ కౌశిక కానడ అనేటువంటి రాగం ఈ విధంగా ఉంటుంది. దీని మీద బందిశలు ఇవి ఉంటాయి. అయితే దానికి మనం అది కొంచెం పాడాలంటే కొంచెం చాలా శ్రమ పడాలి. అయితే దాన్ని ఏం టచ్ చేయట్లేదు. ఓన్లీ ఆరోహణ అవరోహణ ప్యాకెట్లో మాత్రం వాది సంవాద స్వరాల గురించి మాత్రమే ఇస్తున్నప్పుడు ఇంచుమించు ఈ రాగాలన్నిటికీ కూడా మనం ఇప్పుడు కౌశిక కౌశిక కానడ అంటే కా కానడలో ఉన్న రకరకాల కానడల గురించి మనం చెప్తున్నాం కదా. ఈ కానడలు అనేటువంటివి మనం రేరుగా పాడతారు. ఇవన్నీ కూడా ఎక్కడ ఇప్పుడు ప్రసిద్ధిగా మనకి కచేరీస్లో ఎక్కువగా పాడరు, అక్కడక్కడ అప్పుడప్పుడు పాడుతూ ఉండేటటువంటి రాగాలు ఇవన్నీ కూడా. ఆ భోగి కానడ ఎక్కువగానే పాడతారు, దర్బారీ కానడ కూడా ఎక్కువగానే పాడతారు, శహన కానడ కూడా అప్పుడప్పుడు పాడుతూ ఉంటారు. ఈ కౌశిక్ కానడ, కంసి కానడ ఇవన్నీ ఎక్కడ అప్పుడు రేరుగా ఉండి పాడేటటువంటి రాగాలు. మహా పెద్ద పెద్ద విద్వాంసులు, హిందుస్థానీ విద్వాంసులు పాడతారు తప్ప మరి సామాన్యులు నా బోటి వాళ్ళకి పాడే రాగాలు కాదు ఇవి. అది అంటే నేను ఓన్లీ మీకు ఆరోహణ అవరోహణ పక్కట ఈ దీని యొక్క దాన్ని పరిచయం చేసి వదిలేస్తున్నాం. నిజానికి ఈ రాగాలు మనం పాడాలంటే మనం హిందుస్థానీ సంగీతం రోజు శ్రద్ధగా వింటూ ఉండాలి. విన వినాలి, రేడియోలో కానీ యూట్యూబ్లో కానీ వినాలి. మరి ఇది ఎక్కువ రేడియోలో మనకి ఎక్కువ పూర్వకాలం రేడియోలో వచ్చేది అది అది వినటం వలన మనకి ఈ మాత్రాన్ని నేను ఇలా చెప్పగలుగుతున్నాను. అది అంచేత ఈ రాగాలు అనేటువంటివన్నీ కూడా మనకి వినాలి ఫస్ట్ బాగా, దీని మీద సాధన చేయాలండి. అంటే హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం సంబంధించినటువంటి కొన్ని బుక్స్ ఉన్నాయి. అవి అవి మనకి చదవడం వల్ల కూడా మనకి అందులో ఈ రాగ లక్షణాలు తెలుస్తుంటాయి. అలాగే రాగాల యొక్క సంచారం అంటే రాగ సంచారం, రాగ ఆలాపం అనేవి కూడా ప్రాథమికంగా కూడా ఇస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు మనం ఎలా ఇప్పుడు చెప్పాను, ఇప్పుడు కౌశిక్ కానడ దీన్ని ఎట్లాగా పాడాలనేటువంటి రాగ స్వరూపం, రాగ సంచారాలు కూడా దాని యొక్క చలనం అంటాం. ఆ చలనం, ఆ యొక్క రాగ సంచారం, అదేవిధంగా రాగ ఆలాప్ కూడా లైట్గా ఇస్తుంటారు. అవి వినాలి. తర్వాత బందిస్తులు అవి వినటం వలన మనకి రాగం అనేటువంటిది బాగా ఇందులో డెవలప్మెంట్ అనేటువంటిది కనపడుతుంది. అంతే తప్ప ఇది ఆరోహణ అవరోహణ వల్ల మనకేమి రాగ స్వభావాలు ఏమి మనకి కనపడవు. అలాగే మనం సినిమా పాటలు దీని మీద విన్న విన్నాం అనుకుందాం. సపోజు సినిమా పాటలు అన్యస్వరాలు వేస్తూ ఉంటారు. ఆ అన్యస్వరాలు వేయడం వలన మనం నిజంగానే అది ఏ రాగం అనేటువంటిది మనకి ఇదే రాగం అనిపిస్తూ ఉంటుంది మనకి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఇక్కడ ఓ పాట వాయిస్తాను చూడండి.
ఇక్కడ ఈ దైవిత ప్రయోగం చేసాడు ఈయన. ఇది యాక్చువల్గా ఉదయ రవిచంద్రిక రాగంలో ఈ పాట. ఉదయ రవిచంద్రిక అంటే మనకి దాగాని రీగాని తగలదు. అయితే ఇక్కడ అన్యస్వర ప్రభావం కింద ఇక్కడ చేసాడు అనమాట ఈ పాటలో. అంటే శుద్ధ సన్యాసి లేదా ఉదయ రవిచంద్రిక రాగాల్లో ఈ దవితాన్ని వాడాడు ఇక్కడ, అది లేదు. అలాగే కొంతమంది రిషభాన్ని వాడుతూ ఉంటారు. సగమ పని స సాని ప మ గ రే స, ఈ రి సో అందుకు అన్యస్వరం కింద వస్తుంటుంది అప్పుడప్పుడు. అది నిజంగా వచ్చిందనుకున్నాం ఆ రి, అది అప్పుడు ఆ రాగం పేరు అగ్నికోపం అంటారు. సగమ పని స సాని ప మ గ రే స సగమ పని స సాని గ ప మ గ రే స. ఇదేమో అభేరి లేదా భీంపలాసి రాగం అంటాం. సగమ పని స సాని గ ప మ గ రే స, ఇదేమో అభేరి రాగం లేదా భీంపలాస. సగమ పని స సాని ప మ గ రే స, ఇది అగ్నికోపము లేదా పలాసి అంటారు హిందుస్థానీలో, పలాసి రాగం. ఈ చాలా సినిమా పాటలు ఈ స్కేల్లో ఉన్నాయి. అంటే స గ మ ప ని స స ని ప మ గ రే స, ఈ స్కేల్లో చాలా పాటలు ఉన్నాయి. అలాగే స గ మ ప ని స స ని ప మ గ.